అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి స్కీమ్కి ముఖ్యమైనది హౌస్ హోల్డ్ మ్యాపింగ్. మనకి ఏ సమస్య ఉన్నా కూడా మనకు అది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనే కనపడుతుంది. అలాంటి ముఖ్యమైన ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ గురించి కొన్ని పాయింట్లు తెలుసుకుందాము. మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఒకవేళ ఏమైనా మిస్టేక్ మన నేమ్ కానీ ఏమైనా డీటెయిల్స్ ఏమైనా తప్పుగా ఉంటే వాటిని ఎలా అప్డేట్ చేసుకోవాలి, మన డేట్ ఆఫ్ బర్త్, మన ఏజ్ అట్లా ఏమైనా తప్పు ఉంటే ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలాగే మన ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా, అలాగే అన్నోన్ పర్సన్ ఎవరైనా మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ అయ్యారా లేదా, ఒకవేళ యాడ్ అయితే ఏం చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ వేరే వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయ్యారు, వాళ్ళని మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి ఎలా తెచ్చుకోవాలి, లేదా మ్యారీడ్ కపుల్ ఉంటారు, వాళ్ళు హస్బెండ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వైఫ్ ఎలా రావాలి, కొంతమంది వైఫ్ అండ్ పిల్లలు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు, హస్బెండ్ ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు, అలాంటి వాళ్ళు అంతా కలిసి ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎలా అవ్వాలి అనే ఈ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఇది NBM login అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ముందుగా ఇది NBM login అండి. NBM లాగిన్లో స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అనే ఆప్షన్ అనేది నేను క్లిక్ చేయడం జరిగింది. ఇక్కడ మన ఆధార్ నెంబర్, మన స్కీమ్ టైప్ మనం ఏం సెలెక్ట్ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదండి. ఇక్కడ Aadhaar number, scheme type, year అడగడం జరుగుతుంది. ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ స్కీమ్ అన్న దగ్గర మనకి marine fishing ban relief, NTR Bharosa pension, rice card, Talliki Vandanam అని చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. సో మనము రైస్ కార్డ్ సెలెక్ట్ చేసుకుందాం. అలాగే సెలెక్ట్ ఇయర్ అన్న దగ్గర ఇక్కడ కూడా సేమ్ ఏ ఇయర్ సెలెక్ట్ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. లేటెస్ట్ ఇయర్ 25-26 సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే ఇక్కడ మన ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the citizen అంటే ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి పేర్లు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఆ యొక్క ఆధార్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్ కూడా ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ జెండర్ కనబడుతుంది. అలాగే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కనబడుతుంది. అలాగే లివింగ్ స్టేటస్, లివింగ్ వాళ్ళు బతికున్నారా చనిపోయారా వై అని ఉంది. ఒకళ్ళు చనిపోతే డి అని వస్తుంది. ప్లస్ వాళ్ళందరి మీద రెడ్ కలర్ అనేది రావడం జరుగుతుంది ఎవరినైతే డెత్ చేశామో. అలాగే ఇక్కడ క్యాస్ట్, అలాగే మొబైల్ నెంబర్, అలాగే వెట్ ల్యాండ్, డ్రై ల్యాండ్. మనకి వెట్ ల్యాండ్ ఎంతైతే ఉందో, ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళ లైన్లో మనకి ఇక్కడ ల్యాండ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే డ్రై ల్యాండ్ ఇక్కడ వీళ్ళ పేరు మీద ఉంది కాబట్టి మనకి ఇక్కడ 2.52 అంటే ఈ పర్సన్ పేరు మీద ల్యాండ్ ఉంది కాబట్టి మనకు అతని లైన్లో వచ్చింది. అలాగే ఇక్కడ ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్ అంటే అర్బన్ ప్రాపర్టీ అండి. అర్బన్ ప్రాపర్టీని స్క్వేర్ ఫీట్స్లో చెప్పడం జరుగుతుంది ఇక్కడ. సో వాళ్ళవి డీటెయిల్స్ ఇక్కడ. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్ అయిపోయింది. తర్వాత వెహికల్ 4 వీలర్, ఎవరికైతే 4 వీలర్ అని ఉంటుందో వాళ్ళకి నో ఎస్ అని రావడం జరుగుతుంది. ఒకవేళ లేకుంటే ఇక్కడ అందరికి వచ్చినట్లు నో అనేది రావడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్, జస్ట్ ఎంప్లాయ్ అన్నాడండి. ఎంప్లాయ్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండొచ్చు, గవర్నమెంట్కి రిలేటెడ్ దేంట్లో పనిచేస్తున్నా కూడా అతను ఎంప్లాయ్ కింద చూపించడం జరుగుతుంది. Government employee, contract employee, outsourcing employee ఎవరైనా కూడా విలేజెస్ అయితే 10,000 కన్నా ఎక్కువ జీతం తీసుకుంటుంటే వాళ్ళు ఇనెలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. అలాగే అర్బన్ ఏరియాస్లో అయితే నెలకి 12,000 రూపాయల కన్నా ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నట్లయితే వాళ్ళు ఇనెలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ గవర్నమెంట్ కేటగిరీ అన్న దగ్గర ఒకవేళ ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఎస్ అయినట్లయితే వాళ్ళ category government employee or outsourcing or contract అనేది రావడం జరుగుతుంది. అట్లా డిజిగ్నేషన్ అనేది కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కడుతున్నట్లయితే ఇక్కడ అందరికీ నో ఉంది. ఎవరైనా కడుతున్నట్లయితే వారికి నేమ్కి ఎదురుగా ఎస్ అనేది రావడం జరుగుతుంది. అలాగే టర్న్ ఓవర్, ఈ టర్న్ ఓవర్ అనే ఆప్షన్ ఈ మధ్య రీసెంట్గా ఇచ్చాడండి, దీని మీద నాకు క్లారిటీ లేదు. అలాగే పవర్ యూనిట్స్ అన్న దగ్గర వాళ్ళు ఎంత అయితే కరెంట్ కాలుస్తున్నారో వాళ్ళ యూనిట్స్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అలాగే ఈకేవైసీ స్టేటస్ ప్రతి స్కీమ్కి మనము జాగ్రత్తగా చూసుకోవాల్సిన దాంట్లో ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ వైఎన్ ఉండాలండి అందరికీ. ఒకవేళ వారు ఈకేవైసీ చేయనట్లయితే అక్కడ బ్లాంక్ ఉంటుంది. సో ఇక్కడ అందరు ఈకేవైసీ చేశారు కాబట్టి వైఎన్ ఉంది. అసలు ఈకేవైసీ మేము చేయలేదు సార్, అయినా ఈకేవైసీ why అనే ఉంది, ఎస్ అని చూపిస్తుంది. మరి ఏంటి అంటే మనము రేషన్ తీసుకునేటప్పుడు అక్కడ తమ్మేసినట్లయితే తమ్మేసి మనం రేషన్ తీసుకుంటాం కదండి. సో మీరు అక్కడ ఈకేవైసీ అయిపోయినట్లే. ఎవరైతే ఎక్కడో ఒక చోట లబ్ధి పొందినప్పుడు, ఏమైనా బెనిఫిట్ పొందుతున్నప్పుడు మనం తమ్మేస్తామో ఆటోమేటిక్గా మన ఈకేవైసీ అనేది అయిపోయినట్టే. ఎవరు ఎక్కడ కూడా రైస్ కార్డు దగ్గర కానీ ఏదైనా స్కీముకి కానీ తంబు వేయరో అలాంటి వాళ్ళ దగ్గర మాత్రమే, వాళ్ళు మాత్రమే సపరేట్గా అప్డేట్ ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మన పేరు తప్పుగా ఉంది, ఆధార్ కార్డులో ఒక రకంగా ఉంది, ఇక్కడ నేమ్ తప్పుగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు మనం ఏం చేయాలంటే అప్డేట్ ఈకేవైసీ అనే ఆప్షన్ ఎంప్లాయీ మొబైల్ లాగిన్లో ఉంటుంది. అప్డేట్ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉపయోగించి మనం ఒకసారి అప్డేట్ చేసినట్లయితే మన ఆధార్ కార్డులో ఎలా అయితే డేటా ఉందో, example name, age, date of birth, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులో కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో మన ఆధార్ కార్డులో ఎలాగుందో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా అలాగే ఉండాలి. మనం ఇక్కడ చూసుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన నేమ్ పక్కన ఉండే ఆధార్ మనదా కాదా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం అది. ఎందుకంటే చాలామందికి నేమ్ వాళ్ళదే ఉంటుంది, కానీ ఆధార్ ఎవరిదో ఉండడం వల్ల వాళ్ళు ఈ 6 స్టెప్ పారామీటర్స్లో ఏదో ఒక దాంట్లో వాళ్ళు కలిగి ఉండడం వల్ల మీరంతా ఇనెలిజిబుల్ అవుతున్నారు. ఇక్కడ నేమేమో ఆ హౌస్ హోల్డ్ పర్సన్స్ది, ఆధార్ కార్డ్ ఏమో అన్నోన్ పర్సన్ది. అన్నోన్ పర్సన్కి ల్యాండ్ ఉండడం, ట్యాక్స్ కట్టడం, ఫోర్ వీలర్ ఉండడం, అర్బన్ ప్రాపర్టీ ఉండడం వల్ల వీళ్ళు ఇనెలిజిబుల్ అవుతున్నారు. సో వీళ్ళు ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే మాకు అవేం లేవు కానీ మా పేరు మీద చూపిస్తున్నాయి అని ఒక డైలమాలో ఉంటారు. సో అందుకే వాళ్ళు ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ మెంబర్ పక్కన ఉన్న ఆధార్ నెంబర్ అనేది వారిదా కాదా అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవాలి. క్లియర్గా చెక్ చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉంటే ఓకే, కరెక్ట్గా లేనప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను. అలాగే మన హౌస్ హోల్డ్లో అందరూ ఉన్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకటే ఇంట్లో ఒకరు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే ఇంకొకరు ఇంకొక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడం జరుగుతుంది. సో అలాంటప్పుడు కూడా రేపు ఫ్యూచర్లో ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తల్లికి వందనమే తీసుకుంటే పిల్లవాడు ఒక మ్యాపింగ్లో ఉంటాడు, తల్లి ఒక మ్యాపింగ్లో ఉంటుంది. మనకి రిమార్క్ ఏమో child and mother are not in same household అనే రిమార్క్ రావడం జరుగుతుంది. సో ఇవన్నీ రాకుండా ఉండాలంటే మన హౌస్ హోల్డ్ మెంబర్స్ అంతా కూడా ఒకటే హౌస్ హోల్డ్లో ఉండేలాగా చేసుకోండి. ఒకవేళ అలా విడివిడిగా ఉంటే డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో మెర్జింగ్ ఆఫ్ 2 హౌస్ హోల్డ్స్ అనే ఆప్షన్ ఉంది. ఆప్షన్ ఉపయోగించుకొని మీరు ఆ రెండు హౌస్ హోల్డ్స్ని మెర్జ్ చేసి ఒకటే కుటుంబంలో ఉంటే మీకు ఇబ్బంది అనేది ఉండదు. ఇప్పుడు మీరు తొందరపడకుండా అలాగే ఏం కాదులే అన్నట్లుంటే రేపు అవసరమైనప్పుడు ఆప్షన్ ఉంటుందో తీసేస్తారో తెలియదు. అప్పుడు మనకు అవసరమైనప్పుడు ఆప్షన్ వర్క్ అవుతుందో లేదో తెలియదు, అక్కడ ఎంప్లాయీస్ ఉంటారో లేదో తెలియదు. సో మనకి ఇప్పుడు అవకాశం ఉంది, సమయం ఉంది. కాబట్టి ఎవరికైతే విడివిడిగా ఉంటున్నారో వాళ్ళంతా కూడా మెర్జ్ అనేది చేయించుకోండి. అలాగే ఇంకా ఈ రిమైనింగ్ అన్నీ సేమ్ అండి. మనకి మనది కాని పొలము మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంటర్ చేయడం వల్ల మన ఆధార్ నెంబర్ మీద పొలం చూపిస్తుంది, కానీ అది మా పొలం మనది కాదు. సో అక్కడ ఎంత పొలం చూపిస్తుంది అనేది కూడా మనము చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనది కానట్లయితే మనము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అర్జీ పెట్టి ఆ పొలాన్ని అనేది తీపించుకోవాలి. మనకి ఇక్కడ డ్రై ల్యాండ్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఆ విలేజ్, ఆ రెవెన్యూ విలేజ్, ఆ మండలము, revenue village, survey number, extent అని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి అయితే రావడం జరుగుతుంది. సో అక్కడ మనం చెక్ చేసుకొని ఆ ఉన్న పొలము మనదా కాదా అని చెక్ చేసుకుని ఒకవేళ మనది కానట్లయితే దాన్ని డిలీట్ చేయించుకోవాలి. ఎందుకంటే చాలామందికి వాళ్ళ పొలం కానప్పటికీ వాళ్ళ ఆధార్ నెంబర్కి లింక్ అవ్వడం వలన ఆ గవర్నమెంట్ క్రైటీరియా కన్నా ఎక్కువ రావడం వలన ఇన్ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో మనము ఇప్పుడే ఆల్రెడీ తల్లికి వందనంలో చాలామంది ఇలా దెబ్బతిన్నారు. సో మనము ముందుగానే జాగ్రత్త పడాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని మనది కాకుంటే ఆ కన్సర్న్ రెవెన్యూ విలేజ్ ఏ మండలం పరిధిలోకి వస్తుందో ఆ మండల ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మనం అర్జీ రాసి ఆ సర్వే నెంబర్స్ అవన్నీ రాసి డిలీట్ చేయించుకోండి. అలాగే ఫోర్ వీలర్ కూడా, ఫోర్ వీలర్లో 99% మిస్టేక్స్ అయితే జరగవండి. ఎవరన్నా అన్నోన్ పర్సన్ మన హౌస్లో మ్యాప్ అయ్యి అతనికి ఫోర్ వీలర్ ఉంటే తప్ప ఫోర్ వీలర్కి ఆధార్ నెంబర్ అనేది రాంగ్గా ఎవరు మ్యాప్ చేయరు, ఇది షూర్. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఎవరో అన్నోన్ పర్సన్ యాడ్ అవ్వడం వల్ల అతను ఎంప్లాయ్ అవ్వడం వల్ల మీరు ఇన్ఎలిజిబుల్ అవ్వచ్చు. సో చెక్ చేసుకోండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కూడా 99% అతను కడుతుంటేనే మనకి ఇక్కడ రిమార్క్ అనేది చూపిస్తుంది. అతను కట్టకున్నా ఇక్కడ రిమార్క్ అయితే చూపించదు. అతను 4-5 ఇయర్స్ బ్యాక్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా కూడా ఇక్కడ ఎస్ అనేది చూపిస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు ఇంతకుముందు కట్టి ఇప్పుడు కట్టనట్లయితే ఒకసారి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. 6 స్టెప్ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ అనే గ్రీవెన్స్ టైప్ ద్వారా చేసుకున్నట్లయితే మీరు ఒకవేళ ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టనట్లయితే మీకు ఆ రిమార్క్ అనేది తొలగిపోయి అక్కడ నో అనేది రావడం జరుగుతుంది. అలాగే పవర్ యూనిట్స్, కరెంటు కూడా విద్యుత్ మీటర్లు చాలామందికి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఆధార్కి లింక్ అవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మనకి వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ ఎనర్జీ యూనిట్ 66 అని ఉంది కదా, అక్కడ దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఆధార్ నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే మీటర్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ మీటర్ నెంబరు మనదా కాదా అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ మంది కానట్లయితే గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ ఏఈ గారి దగ్గరికి వెళ్ళి ఈ మీటర్ మాది కాదండి, ఈ మీటర్ నెంబరు మా ఆధార్కి ట్యాగ్ అయింది, డిలీట్ చేయండి అని మనము వాళ్ళకి లెటర్ రాసి ఇచ్చినట్లయితే వారు డీసీడింగ్ అనేది చేస్తారు. ఈ సమస్య చాలామంది తల్లికి వందనంకు సంబంధించి చాలామందికి రావడం జరిగింది. దాని మీద చిన్న క్లారిఫికేషన్ కోసము నేను వెయిట్ చేస్తున్నాను. ఆ క్లారిఫికేషన్ రాగానే దానికి సంబంధించి కూడా వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మనం ఎలా చెక్ చేసుకోవాలి ఆ మీటర్ మన ఆధార్ కార్డుతో మీటర్ మన ఆధార్ కార్డు మీద ఏమేమి మీటర్స్ ఉన్నాయో ఎలా చెక్ చేసుకోవాలి, వాళ్ళు నిజంగా తీసారా లేదా, డీసీడింగ్ చేశారా లేదా అనేది ఒక చిన్న క్లారిటీ రావాలండి. ఆ చిన్న క్లారిటీతో ఆ వీడియో అనేది డిలే అవుతూ ఉంది. ఆ క్లారిటీ రాగానే ఆ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఇలా మీరు చెక్ చేసుకొని ఒకవేళ మీది కానట్లయితే మీరు డీసీడింగ్ అనేది చేయించుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకి అర్బన్ ప్రాపర్టీ కూడా మనము దాని అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు ఏ మున్సిపాలిటీలో ఎంత స్థలం ఉంది అనేది మనకు అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీరు అది చూసుకొని ఒకవేళ మీది కానట్లయితే మీరు వెళ్ళి తీపించేసుకోండి. అలాగే ఇప్పుడు అన్నోన్ పర్సన్స్ మన హౌస్లో మ్యాప్ అయ్యారు, వాళ్ళని ఎలా డిలీట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ కొంతమంది ఇక్కడ 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి నేమేమో మన హౌస్ హోల్డ్లో వాళ్ళ పేరు ఉంటుంది, ఆధార్ వచ్చి అన్నోన్ పర్సన్ ఆధార్ ఉంటుంది. రెండవది ఆధార్ కార్డ్ అన్నోన్ పర్సన్ది, నేమ్ కూడా అన్నోన్ పర్సన్దే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళైతే, మనం ఎంక్వైరీ చేసి కనుక్కున్నట్లయితే వాళ్ళకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని మ్యారేజ్ గ్రౌండ్స్ కింద వాళ్ళ హౌస్ హోల్డ్లోకి mapping చేసి చేపించవచ్చు. సో ఇది ఒక రూల్. ఇంకొకటి ఏంటంటే అలాగే ఇంకొక ఆప్షన్ ఎంప్లాయీ మొబైల్ లాగిన్లో మైగ్రేషన్ అనే ఆప్షన్ యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ ఆప్షన్ అయితే ఉంది కానీ అది కంప్లీట్గా వర్క్ అవ్వట్లేదు. ఒకవేళ అస్సలు కంప్లీట్గా అన్నోన్ పర్సన్ యాడ్ అయ్యి అతను ఎవరో మనకు తెలియకుంటే మనం ఆ మైగ్రేషన్ అనే ఆప్షన్ యూజ్ చేసి అతన్ని డిలీట్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనము ఇంకొకరి హౌస్ హోల్డ్లో మ్యాప్ అయ్యాము, అప్పుడు మనము ఎలా ఏం చేయాలి? సేమ్ అప్పుడు మనము మ్యారేజ్ మైగ్రేషన్ అనే ఆప్షన్ యూజ్ చేసి వాళ్ళని మన వాళ్ళని మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి తెప్పించుకోవాలి.
అలాగే పిల్లల మ్యారేజ్ మైగ్రేషన్ అనే ఆప్షన్ యూజ్ చేసి మనము పిల్లల్ని, వైఫ్ని ఆర్ హస్బెండ్ని వీళ్ళందరినీ కూడా ఒక హౌస్ హోల్డ్లోకి mapping చేయవచ్చు. కాబట్టి మీరందరూ ఈసారి సచివాలయం వెళ్ళినప్పుడు ఒకసారి మీ ఇంట్లో ఆధార్ కార్డులన్నీ తీసుకువెళ్ళి హౌస్ హోల్డ్ mapping అనేది ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకొని అందులో ఇప్పుడు నేను చెప్పినట్లు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, అన్నీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు కూర్చొని క్రాస్ చెక్ చేయించుకోండి. ఎందుకంటే మన గవర్నమెంట్ ఇంతకుముందు ఎక్కువ రేషన్ కార్డ్ డేటా అనేది చూసేది, కానీ ఇప్పుడు రేషన్ కార్డ్ని పెద్దగా చూడట్లేదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని మాత్రమే చూస్తుంది. మనకు రేషన్ కార్డు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధం లేదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అందరూ ఒకటే చోటున్న మనకు రెండు రైస్ కార్డులు ఇవ్వచ్చు, లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అందరూ లేకున్నా రేషన్ కార్డులో అందరినీ ఒకటే దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. సో మనకి గవర్నమెంట్ రేషన్ కార్డుకి ఉన్నన్ని మార్పులు చేర్పుల ఆప్షన్స్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి ఇవ్వడం లేదు. ఎందుకంటే ఈ డేటాని ఎక్కువగా కన్సిడర్ చేస్తుంది. అందుకు మనము ఈ హౌస్ హోల్డ్ డేటా అనేది పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. మనం ఇప్పుడే చెక్ చేయించుకుని ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే రెక్టిఫై చేయించుకున్నట్లయితే మనకు ఫ్యూచర్లో ఏ పథకానికి కూడా ఇబ్బంది రాకుండా ఉంటుంది. కాబట్టి అందరూ వెళ్ళి చెక్ చేయించుకొని ఏమైనా రిమార్క్స్ ఉంటే ఇప్పుడే తీయించుకోండి. అలాగే మీకు ఇంకా ఏమైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Jai Hind.